ఈశ్వరుని అనంత శక్తులలో దివ్య జ్ఞాన ప్రకాశాన్నిచ్చే పరమస్తోగుని శక్తినే బ్రహ్మాణి లేదా బ్రహ్మ విద్య అని పిలచెదరు. బ్రహ్మ జ్ఞానదేవత వేదజ్ఞానము, తత్వజ్ఞానము ఆయన ద్వారానే ఉద్భవించాయి. బ్రహ్మ నాలుగు ముఖాలు నాలుగు వేదాలకు ప్రతీకలు. ధర్మార్థ కామమోక్షాల ఫలము ఈ జ్ఞానము ఆధారంగానే ప్రాప్తిస్తుంది. నాలుగు స్థితులు, నాలుగు ఆశ్రమాలు, నాలుగు వర్ణాలు, ప్రపంచపు నాలుగు దిశలు మొదలైన చతుర్వర్గాల సంపూర్ణ సమస్యలు బ్రహ్మజ్ఞానం ఆధారంగానే పరిష్కరించబడతాయి. అందుకే బ్రహ్మ విద్యను చతుర్ముఖి అన్నారు. బ్రహ్మశక్తి బ్రాహ్మి సమస్త దేవతల, జీవుల లేదా పదార్థముల ఈ శక్తి విసిరే దాని సారమే అవుతుంది. శక్తి లేకపోతే అది నామమాత్రమే అవుతుంది. అందుకే బ్రహ్మ సామర్థ్యము బ్రాహ్మీ శక్తిగా చెప్పబడింది. బ్రహ్మ కంటే బ్రాహ్మీ శక్తి మహత్తు అధికము. ఎందుకంటే అది ఒక విస్తృత దేవతత్వం యొక్క అత్యంత శక్తివంతమైన తత్వము. బ్రహ్మజ్ఞానం యొక్క కేంద్రీయ తత్వశక్తి అగుట వలన గాయత్రిని బ్రాహ్మి అని అంటారు. గాయత్రి యొక్క బ్రాహ్మీ స్వరూపాన్ని ఉపాసించుట వలన సాధకుని అంతఃకరణలో బ్రహ్మజ్ఞానము, తత్వబోధ, ఋతంబరా ప్రజ్ఞ, సూక్ష్మ దృష్టి కలుగుతుంది. జీవి, ప్రకృతి, ఈశ్వరుల మధ్య గల పరస్పర సంబంధము చక్కగా అవగతమవుతుంది. అసంఖ్యాక గ్రంథ పఠనము మరియు వేలాది మంది విద్వాంసుల ప్రవచనము వినుట వలన కూడా ప్రాప్తించని జ్ఞానము బ్రాహ్మీ శక్తి కృపతో సాధకుని అంతఃకరణలో స్వయంగా ప్రకటితమవుతుంది. ఆ మహాశక్తి ద్వారా ప్రసరించబడిన జ్ఞానకిరణములు మనుష్యుని మానసము, హృదయములో ప్రవేశించుటచే ఆ దివ్య ప్రకాశములో సత్యము, ఆత్మసాక్షాత్కారము, జీవన్ముక్తి, ఆత్మ స్వయంగా ఆనంద స్వరూపము. ఆత్మజ్ఞానముతో పాటుగా బ్రహ్మానందము యొక్క రసాస్వాదన కూడా కలుగుతుంది. దాని ముందు ప్రపంచంలోని సమస్త రసాలు అత్యంత రసాహీనమని తెలుస్తుంది.